హలో అండి అందరికీ, welcome to Suprajasfashion. Previous వీడియోలో భోగి రోజు ఎలా ఉందనేది చెప్పాను కదా. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు అండి. ఇంకా భోగి రోజు పూజ లాంటివి ఏం చేసుకోలేదని చెప్పాను కదా. ఆ రోజు నైట్ అయితే ఇల్లు వాకిళ్ళని క్లీనింగ్ చేసుకున్నాను. అంటే భోగి రోజు నైట్ క్లీనింగ్ చేసుకొని సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ముగ్గు పెట్టుకుందామని ఫైవ్ కల్లా లేచాను. నేను పెట్టే ఈ ఫెస్టివల్ వ్లాగ్స్లో అంత ఇంట్రెస్టింగ్ ఏమి ఉండదండి. సింపుల్గా నాకు తెలిసిన విధంగా మాత్రమే పూజ అలాంటివి చేసుకుంటాను. అంటే ఎక్కువగా తెలిసినవి తెలియనివి హెవీగా చేసుకోవడం అనేది నాకు పెద్దగా తెలియదు. అందుకోసం నాకు వచ్చిన విధంగా సింపుల్గా పూజ లాంటివి అయితే చేసుకుంటాను. ఇంకా సంక్రాంతి అంటే పెద్దల పండగ కదా. అంటే చనిపోయిన వారికి పెద్ద పండుగ రోజు బట్టలు పెట్టుకోవడం, వాళ్ళకి అన్నం, పొంగలి, పాయసం లాంటివి చే పెట్టడం, అలాగే మనం చేసుకున్న పిండి వంటలు పెట్టడం ఇలాంటివి ఉంటాయి. ఇంకా సంక్రాంతి రోజు అయితే నేను పెద్దవాళ్ళకి పెట్టుకోవడం అలాంటిది ఏం పెట్టుకోలేదండి. అలాంటివి పెట్టుకోవాలంటే ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. కానీ మనకి లేడీస్కి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకోసం నేనైతే అలాంటివి ఏం పెట్టుకోలేదు. జస్ట్ పూజ మాత్రమే వీలైతే చేసుకుందామని అనుకున్నాను. ఇంకా ఇంతకుముందు సంక్రాంతి రోజుల్లో నేను చదువుకునేటప్పుడు అయితే ఇంటికి జంగం వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళైతే శంఖం పట్టుకొని ఊదుతూ వచ్చేవాళ్ళండి. ఆ శంఖం సౌండ్ వింటే నాకు చాలా భయం వేసేది, చెవులు మూసుకునేదండి. అంటే చనిపోయిన వాళ్ళు అన్నప్పుడు ఊదేదనమాట. అలాంటిది సంక్రాంతి పండుగ రోజు వచ్చేవాళ్ళు, ఒక ముగ్గురు నలుగురు వచ్చేవాళ్ళు. వాళ్ళు మన దగ్గర పిండి వంటలు అవి పెట్టించుకొని ఇంకా చనిపోయిన వాళ్ళ పేర్లు చదివి శంఖం ఊదుతారనమాట ఇంట్లో. అలాంటివి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఎవరూ రావట్లేదు. అలాగే వాళ్ళు మనం చేసిన పిండి వంటలు ఇంకా ఎర్రగడ్డలు, టమోటాలు, ఎండుమిర్చి, చింతపండు ఇవన్నీ పెట్టించుకునే వాళ్ళండి. నాకు తెలిసినంత వరకు అయితే ఇలా వచ్చి పెట్టించుకునే వాళ్ళు. కానీ ప్రజెంట్ అయితే అలాంటి వారు ఎవ్వరూ రావట్లేదు. మా పెళ్ళైన కొత్తలో కూడా ఒక టూ ఇయర్స్ అయితే వచ్చారు. అలానే జంగం వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి చనిపోయిన వాళ్ళ పేర్లు చదివి శంఖం ఊది ఇలానే పెట్టించుకున్నారు. ఇంకా ఆ తర్వాత అయితే ఇప్పటి వరకు నేను వాళ్ళనైతే అసలు చూడలేదండి. పెద్ద పండుగ రోజు వాళ్ళైతే అస్సలు రావట్లేదు. అలాంటి వారు వస్తూ ఉంటే ఫెస్టివల్ వైబ్స్ అనేవి ఆటోమేటిక్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. పిల్లలు కూడా అలాంటివి చూసి కొంచెం అంతా ఇంట్రెస్టింగ్గా ఫీల్ అవుతారు. కానీ ఇప్పటి రోజుల్లో అయితే అలాంటివి ఏం లేదు కదా. ఇంకా కూడా మనం చేసిన పిండి వంటలు తీసుకోవడం కోసం చాలామంది వచ్చేవాళ్ళు, అన్నం కోసం, కూరల కోసం ఇలా. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా చాలా తగ్గిపోయారండి. అంటే ఇప్పుడు ఎవరెవరు పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి ఇలా వచ్చి అడిగి తీసుకోవడం కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పటికే ఇన్ని చేంజెస్ వచ్చేసాయి. ఇంకా ముందు ముందు చాలా చేంజెస్ అయితే చూస్తాము. మన పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే టైంకి అయితే సంక్రాంతి అనేది చాలా విచిత్రంగా మారిపోతూ ఉంటుంది. ఇంకా సంక్రాంతి రోజు పెద్దల పండుగే కదా. ఇంకా అమ్మకైతే మా నాన్న వాళ్ళు కూడా పెట్టుకున్నారు. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, ఇల్లు క్లీనింగ్ చేయడానికి వెళ్ళాను కదా. ఇంకా ఆ రోజు క్లీనింగ్ చేసి వచ్చేసాను. ఇంకా ఫెస్టివల్ రోజు పెద్ద పండుగ రోజు అంటే ఇంకా మాకు ఇంట్లో పనులు ఉంటాయి కదా, పెట్టుకోవాలి కదా. ఇంక మేమైతే వెళ్ళడానికి కుదరలేదు. అందుకోసం మా నాన్న, మా తమ్ముడు వాళ్ళకి నచ్చిన విధంగా తెలిసిన విధంగా ఏదో కొంచెం అంతా పెట్టుకున్నారండి.
ఇంకా ముగ్గు వేసేసరికి నాకు సిక్స్ థర్టీ అలా అయిపోయింది. ఇంత కష్టపడి ఇంత ఇన్ని అవర్స్ పాటు ముగ్గు వేస్తే అదేమో ఒక వన్ అవర్ టూ అవర్సే ఉంటుంది. ఖచ్చితంగా నైన్ కల్లా నా ముగ్గు కొంచెం గందరగోళం అయితే అయిపోతుంది. ఇంకా ముందు రోజు క్లీనింగ్ చేసుకున్నాను కదా, ఈ కలర్ నేను న్యూ ఇయర్ అప్పుడు వేసానండి. ఎర్రమట్టిలో కలర్ వేసి అది ఇప్పటి వరకు కూడా పోలేదు. క్లీనింగ్ చేసినప్పుడు కొంచెం అంత కలర్గానే కనిపిస్తుంది. ఇంకా దానిపైన ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా ఇక వచ్చంతా క్లీనింగ్ చేసుకొని పొయ్యి దగ్గర కూడా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇలా ముందు రోజే క్లీనింగ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని పూజ కోసం అయితే పూలైతే కోస్తున్నానండి. ఇలా ఫెస్టివల్స్ టైంలో ఇంట్లో చెట్లకు కానీ పూలు పూస్తే చాలా బాగా యూజ్ అవుతాయి. కానీ నార్మల్ డేస్లో పూలు పూస్తాయి, ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో చాలా తక్కువ. కానీ ఏంటో ఈ మధ్య ఈ ఫ్లవర్స్ అయితే బాగా పూసాయి. రోజా పూలు ఉన్నట్టుంటాయండి, కస్తూరి పూలు, ముద్ద కస్తూరి. ఇంకా అవి కోసే టైంకి బయట చామంతి పూలు అమ్మే వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళ దగ్గర చామంతి పూలు కవర్ ఒకటి తీసుకొని పూలు పెట్టేసుకొని ఇంకా పొంగలి పులిహోర నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇవే కాదండి, మామూలుగా అయితే చాలామంది చాలా రకాల నైవేద్యాలు అయితే పెట్టుకుంటారు. ఎవరెవరు ఓపికను బట్టి స్తోమతను బట్టి చేసిన పిండి వంటలన్నింటినీ అలాగే చేసినటువంటి ఆ రోజు నైవేద్యాలన్నింటినీ భగవంతునికి పెట్టి పూజ అయితే చేసుకుంటారు. ఇంకా నేను వచ్చేసి ఆ రోజు సాంబారు, రైసు, అలాగే పొంగలి, పులిహోర, తాలింపు చేశానండి. మామూలు డేస్ కన్నా కూడా పిల్లలు ఫెస్టివల్స్ టైంలో తినడం చాలా తక్కువ కదా, అందుకోసం ఇలా అయితే లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే కనుమ అండి. కనుమ రోజు నెల్లూరులో ఉన్నటువంటి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి మా ఊరికైతే మధ్యాహ్నం పూట వస్తారండి. ఆ వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కంపల్సరీ ఆ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి, చెక్అవుట్ చేయండి. Thank you.